क्या नाम है आपका? What is your name?
Extension.
Extension. Oh extension.
Neymar.
हाँ, नेमा.
हाँ.
Name is Nema. आपका नाम?
Maya, Maya.
आया. आपका?
Maya.
Hi friends, welcome to Sivasekhar Telugu travellers. ఇవాళ మనం అత్యధికంగా వర్షపాతం నమోదయ్యే రాష్ట్రం అదే మన meghalaya. మేఘాలయలో ఉన్న cherrapunjiకి అయితే వచ్చాం. cherrapunji దగ్గర మనం ఇక్కడ వ్యూ చూసారా, ఆ వ్యూది సెవెన్ సిస్టర్స్ అంటారు. ప్రస్తుతానికి సెవెన్ సిస్టర్స్ అయితే లేరు, ఎందుకంటే సీజన్లో వస్తే మాత్రమే సెవెన్ సిస్టర్స్ ఉంటుంది. ఎందుకంటే సో సిస్టర్స్ అందరూ ప్రస్తుతానికైతే పుట్టింటికి అయితే వెళ్ళారు వాళ్ళందరూ. ప్రస్తుతానికి ఒకటి రెండు ముగ్గురు మాత్రమే ఉన్నారు. వాళ్ళు ఎక్కడో దూరంగా కనబడుతున్నారు, అంటే పని చేసుకుంటున్నట్టు వాళ్ళు, బయటకి అయితే రావట్లేదు. చూడండి వ్యూ పాయింట్ ఎలా ఉందో.
మేఘాలలో తేలి పొమ్మన్నది, తుఫానుల రేగి పొమ్మన్నది.
మామూలుగా ఎక్కువగా అత్యధికంగా వర్షపాతం నమోదయ్యే ప్రాంతం cherrapunji అంటారు, కాదు ఇది ఫాల్స్, cherrapunji కాదు. ఇక్కడ cherrapunji నుంచి మనకి సెవెంటీ కే సెవెంటీ మొత్తం seventy kilometre seventy kilometre దూరంలో మాసిన్రామ్ అనే ఒక చిన్న గ్రామం ఉంది.
By road seventy.
ఆ గ్రామంలో కంటిన్యూస్లీ ఒక టూ మంత్స్ వరకు పడుతుంది, పదకొండు వేల మిల్లీమీటర్లు మాత్రం వర్షం పడుతుంది. ఇంకో విషయం ఏంటంటే మనం cherrapunji అనేసి మనం చదువు మనం అనుకుంటాము, బట్ ఇక్కడ cherrapunji అని అడిగితే మాత్రం ఎవరు చెప్పట్లేదు. దీని పేరు Sora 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 అని చెప్తే మాత్రమే అర్థమవుతుంది.
Sora Sora.
సొరా అని అడిగితే మాత్రం చెప్తున్నారు. మనం కానీ గూగుల్ మ్యాప్ నమ్ముకొని వస్తే మాత్రం దెబ్బ అయిపోతాం. ఇక్కడ గూగుల్ మ్యాప్లు కూడా పనిచేయట్లేదు, ఎందుకంటే నెట్ సరిగ్గా రాకనో లేకుంటే ఇంకేదో సంథింగ్నో గూగుల్ మ్యాప్స్ కూడా అంతు చిక్కకుండా ఉన్నాయి.
ఇది చాలా wrong. Seven sister water falls అంటే అది ఫాల్స్ అంటే అక్కడ గూగుల్ మ్యాప్ అక్కడ చూపిస్తుంది. ఇది వ్యూ పాయింట్. వ్యూ పాయింట్ అని చేస్తుంటే వచ్చేది.
అది అది ముందు అది ముందు మీరు కొట్టుకోవాలి బాగుండే. యాక్చువల్లీ మరి కొట్టుకోకుండా డ్రైవర్ని ఇట్లా ఇబ్బంది ముప్పు తిప్పలు పెడితే మాత్రం బాగోదు. ఎందుకంటే ఇట్లా బొమ్మంటే అట్లా బొమ్మంటే అదేంటి ఇట్లా ముందుకెళ్తే మాత్రం ఆ వ్యూ అది ఆ రూట్ మాత్రం ముందు ముందు
నావిగేటర్ చెప్పినట్టు వినాలి, అంతేగాని డ్రైవర్ చెప్పు మూసుకొని నడిపించాలి అంతే.
ఇప్పుడు ఇంకోటి అంటే ఇక్కడైతే హిందీ మాత్రం కంపల్సరీ ఎవరికి రాదు. ఈడ లాంగ్వేజ్ వచ్చి కాశీ. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు మనం ఏం మాట్లాడితే వాళ్ళకి ఏం అర్థమవుతుందో అర్థం కావట్లేదు. మనం ఏమన్నా హిందీలో అడిగినా కానీ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఏది అడిగినా అడిగినా కానీ వాళ్ళైతే చెప్పట్లేదు. సో so ఇక్కడి నుంచి మనం ఎక్కడికి వెళ్తున్నాం?
Double drive falls, double drive falls.
Double drive falls అంట.
Seven sister water falls నుంచి వస్తున్నాం, thangkharang park వెళ్తున్నాం. మధ్యలో వ్యూ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడు. అక్కడ చిన్న విలేజ్ ఉంది లోపల. వాళ్ళు ఎలా వెళ్తారో ఎలా వస్తారో బయటికి దేవుడికే ఎరుక. చాలా టార్చర్ కదా అక్కడి నుంచి మెయిన్ రోడ్కి రావడం. హెల్మెట్, రైన్ కోట్, ఎందుకంటే ఎవ్రీ టూ మినిట్స్లో తీసి పెట్టుకోలేము హెల్మెట్. సో అందుకని పర్మనెంట్గా పెట్టేసుకున్నా. తర్వాత ఇంకోటి ఏంటి, రైన్ కోట్ చెప్పలేము ఎప్పుడు పడుతుందో అప్పుడు డమ్ అని వర్షం పడేస్తుంది. సో ఈ రెండు తీయకుండా కవచాలన్నమాట. ఒకటేమో తల కవచం, ఒకటేమో బాడీ కవచం.
చూడండి ఎండ ఎట్లా ఉంది, ఎండ ఇంత ఎండ మీద కూడా వర్షం వస్తుందంట. ఏమైనా ఇది ఉందా?
వచ్చింది నిన్న వచ్చింది చూడు అక్కడ రోజు.
ఏట వచ్చేది ఏట ఏట నువ్వు వర్షం వస్తుందంట. వర్షం కాదు, చలి ఉంది బాగా అందుకని వేసుకున్నాము, వర్షం అయితే లేదు.
ఎందుకు రాదు వర్షం?
ఆ cherrapunjiలో ఉన్నాం. ఈ అబ్బాయి వర్షం సంవత్సరంలో కిత్నా దిన్ ఆయేగా బారిష్ ఇధర్, కిత్నా దిన్ ఆయేగా బారిష్?
Barish. Rain.
Rain rain.
Mm.
No, you talk English?
No,
No, how many days will come in air rain, rainfall in a year?
Mm. I don't know. I don't know. I don't know.
I don't know. You are staying here, no?
that's why I don't know.
<laughs> Which standard you are?
Yeah. I say.
Huh?
Yeah.
Eight. What is your name? कुछ नहीं, कुछ नहीं करेंगे हम। हाँ बोलो, आपका नाम बता दो जोर से, जय जोर से बोलो, क्या नाम है?
नहीं नहीं नहीं
नाम नहीं है, <laughs> वो नाम नहीं है, तुम्हारा नाम बता दो, क्या नाम है?
नहीं नहीं नहीं।
नहीं है,
नाम क्या है?
हम्म,
अरे कुछ नहीं, सबको सब बताएगा सब।
आपका नाम नहीं है।
Nine.
हाँ
तो तुम्हारा नाम बता दो,
ओ सही है।
क्या नाम है आपका? What is your name?
Extension. Extension.
Extension. Oh, extension over. Then you come here. What is your name?
Neymar.
हाँ, Nema.
हाँ, Neymar.
Name is Nema.
Nemo
Nema. Oh, Ronaldo.
Ronaldo. Ronaldo. Ronaldo.
Ronaldo.
Ronaldo.
ఓహో, football
Mbappe.
And one thing, one thing I want to ask you,
player.
Mbappe.
what you will study in that school? What language?
Mm, Khasi.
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 Oh,
लिखने का है Khasi.
Khasi Hindi.
Writing and no, no, no writing. And where, in which language you will write that?
ఈ ప్రదేశం పేరు maw trop. ఇది ఒక స్తూపాకారంలోని రెండు వందల అడుగుల పెద్ద రాయి. ఈ బోర్డు మీద ఒక చిన్న కథ ఉంది. కథ సారాంశం ఏంటంటే, ఈ ప్రదేశంలో ఒక బ్రహ్మరాక్షసి ఉండేదట. అది ఇక్కడ ప్రజలను హింసిస్తూ ఉండేది. దాని బాధ భరించలేక ఇక్కడి ప్రజలు దాని భోజనంలో ఇనుప మేకులు, ఇనుప పదార్థం తినిపించి దాన్ని చంపేశారట. దాని బాస్కెట్టే ఈ స్తూపమని దాని సారాంశం.
this is dustbin, you know, dustbin dustbin ఇట్లా ఉంటుంది మన డస్ట్బిన్. మన దగ్గర అంతా ప్లాస్టిక్ ఇది.
ఇప్పుడు thangkharang park వచ్చాం. టికెట్ వచ్చి పర్ అడల్ట్కి ట్వంటీ రూపీస్ అండ్ కెమెరాకి వచ్చి యాభై రూపాయలు. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. హలో
హలో,
thangkharang park ఇది.
ఏంటి
చెప్పు, సరిగా చెప్పు.
థంఖరంగ్?
thangkharang park
ఈ thangkharang park water fall అంటది. చూడు ఎట్లా ఉందో, వాటర్ ఫౌంటైన్ అంట.
వాటర్ ఫౌంటైన్ అది. రే సరిగా మాట్లాడరు.
వ్యూ పాయింట్స్ చాలా ఉన్నాయి ఇక్కడ, చూద్దాం.
సో ఇది చాలా ఫేమస్ అంటున్నారు. ఏముందో ఇందులో చూద్దాం ఒకసారి. టిహెచ్ఏఎన్ జీకే హెచ్ఏఆర్ ఏఎన్జి thangkharang. చాలా సింపుల్గా ఉంది. వాళ్ళ ప్రొనౌన్సియేషన్ మనకు అర్థం కాదు. వాళ్ళు ఏదో థంగ్ క్రాంగ్ క్రాంగ్ అంటారు. సో దానివల్ల కన్ఫ్యూజ్ అయ్యాము. It's very simple, Thangkharang.
Maya, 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 Maya.
आपका नाम? आया। आपका माया।
Ah, Maya, Maya.
हाँ, मा आया। <laughs> आपका नाम?
Haiwan.
హైవర్
दिल्ली कितना लोग आता है इधर इधर आने का?
आदमी आता आता गारो बस गया।
हाँ, आदमी देख आता है। हाँ हाँ।
पूरा।
आपका लैंग्वेज क्या है?
हाँ?
Khasi language.
खसी। और खाने का चावल खाता है आप? रोटी चावल बॉइल्ड और रॉ?
चावल।
Ya, Shawul
हाँ,
रोशन रोशन खाता।
Khasia bola ukhau.
खाओ।
Ah, rice.
हाँ, Thank you को क्या बोलेगा?
Khublei.
खूब लाई।
హుబ్లై
This this is four hundred and one cap is one fifty. Totally it's five fifty. Very reasonable I feel. So cities and all it will be more.
Thank you.
హుబ్లై
Khublei.
Khublei.
హుబ్లై
Yes, correct है ना?
Khublei.
Khublei.
హుబ్లై. Okay.
Thank you very much.
Thank you.
Telugu May కృత కృతజ్ఞతలు
धन्यवाद।
Kartang Natalu.
కృతజ్ఞతలు.
Kertok Natalu.
हाँ, yes correct.
Yes yes yes.
Kertok Natalu.
Telugu మే కృతజ్ఞతలు, Hindi మే ధన్యవాద్.
Telugu.
धन्यवाद।
Dhanyavad.